హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది pizza క్రాకర్స్. ఈ చల్లటి వెదర్లో ఈవినింగ్ చాయ్ తాగుతూ వీటిని తింటే ఆహా అద్భుతంగా ఉంటాయి. మరి క్రంచీ టేస్టీ pizza క్రాకర్స్ చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఇంకా వీటి కోసం నేను ఒక కప్పు పెసరపప్పును తీసుకుని దాన్ని కడిగి 2 గంటలు నానబెట్టుకున్నా. పప్పు నానాక నీళ్ళన్నీ వడకట్టి దాన్ని మళ్ళీ స్ట్రైనర్లో వేసి ఓ 5-6 నిమిషాలు ఉంచితే మిగిలిన నీళ్ళేమైనా ఉన్నా వాడిపోతాయి. అప్పుడు పప్పుని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పెసరపప్పుని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు మైదాని, 1 కప్పు గోధుమ పిండిని తీసుకుని దానిలో ఉప్పు, pizza సీజనింగ్, చిల్లీ ఫ్లేక్స్ ఇంకా నెయ్యి వేసి కలపాలి. పేరే pizza క్రాకర్స్ కదా, మరి ఫ్లేవర్ రావడం కోసం ఈ pizza సీజనింగ్, చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ముందు పిండిలో వీటన్నిటిని బాగా కలపాలి. ఆ తర్వాతే పెసరపప్పు పేస్ట్ని వేసి మనం చపాతీ పిండిలా కలుపుకోవాలి దీన్ని. ఇలా పిండి కలిపాక ఓ 15-20 నిమిషాలు మూత పెట్టి పక్కన పెడితే ఈ ఫ్లేవర్స్ అన్నీ పిండిలోకి బాగా కలుస్తాయి. అప్పుడు ఇలా ఒక పెద్ద ఉండను తీసుకుని పొడిపిండిని చల్లుకుని పల్చగా ఒత్తుకోవాలి. దీన్ని మీకు వీలైనంత పల్చగా ఒత్తుకుని పైన నెయ్యి కానీ నూనె కానీ రాసి కొంచెం పొడిపిండిని అలా చల్లుకుని అప్పుడు మధ్యలో కాకుండా ఇలా రెండు వైపుల నుండి మధ్యలోకి మడతేసుకోండి. ఆ తర్వాత పైన మళ్ళీ నెయ్యి రాసి కొద్దిగా పిండిని చల్లాలి. ఇలా మనం వీలైనన్ని మడతలు వేసి మళ్ళీ పలుచగా ఒత్తుకుని మళ్ళీ సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయండి. ఇలా ఎన్ని మడతలు వేస్తే వేగాక అన్ని లేయర్స్ వస్తాయి. సో మీకు వీలైనన్ని మడతలు వేసుకోండి. ఇంకా ఫైనల్గా నేనైతే ఇలా దీన్ని పొడుగ్గా ఒత్తుకుని ఇలా నిలువుగా కట్ చేసుకున్నా. నేను ఈ ఫింగర్ షేప్లో కట్ చేసుకున్నా, మీరు మీకు ఇష్టమైన ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. కానీ ఫింగర్ షేప్లో అయితే మనకి లేయర్స్ బాగా తెలుస్తాయి. ఈ క్రాకర్స్ కట్ చేసుకున్నప్పుడు మనకి ఇంత మందంలో ఉంటాయి. ఇలా కట్ చేసుకున్న వాటన్నిటిని వేడివేడి నూనెలో వేసి మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుంటే అన్నీ చక్కగా ఈవెన్గా వేగిపోతాయి. చల్లారాక వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో వేస్తే ఓ వారం 10 రోజులు నిల్వ ఉంటాయి. సో మీకు ఎలా అనిపించాయి ఈ pizza క్రాకర్స్? నచ్చాయా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.